వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, మేలు చేసే దేవా, మా ప్రార్థన ఆలకించేవాడా, నీకు స్తోత్రాలయ్యా. నీ కృప సింహాసనం యొద్దకు మేము వచ్చాము. నీ కరుణను, నీ కృపను కోరుకుంటూ మేము వచ్చాము. మమ్మల్ని అందరినీ చూడండి. మా ప్రార్థనలు, మా విన్నపములు ఈ సన్నిధానానికి చేర్చుకోండి. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వండి. ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. నీకు ఇంకా సన్నిహితంగా మేము నాయన మా విశ్వాస జీవితంలో రాగలుగునట్లుగా నీ కృప సహాయం అనుగ్రహించండి. నీ వాక్యాన్ని వినబోతుండగా మా హృదయాలలోకి, మా హృదయపు లోతుల్లోకి నీ వాక్యం వెళ్ళి నాయన నీ చిత్తంలో మమ్మల్ని స్థిరపరిచినట్లుగా సహాయం చేయండి. నన్ను మీ సిలువ చాటు మరుగుపరిచి మీ నోటి బూరగా వాడుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. 103వ కీర్తన మనందరికీ కంఠస్థం వచ్చిన కీర్తనే, Psalm 103. At least కీర్తన అంత రాకపోయినా మొదటి 2-3 వచనాలైనా మనం కంఠస్థం చేస్తాం కదా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామము సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. అయితే అక్కడతో ఆపకుండా 103వ కీర్తన అంతా కంఠస్థం చేయగలిగితే చాలా బాగుంటుందండి. ఒకవేళ చేయకపోతే చేయండి ఇంటికి వెళ్ళాక. ఎందుకంటే ఈ 103వ కీర్తనలో చాలా శ్రేష్టమైన మరి మాటలు, మరి దేవుని గురించిన మాటలు, అంతకన్నా ప్రాముఖ్యంగా దేవుని యొక్క గుణలక్షణాలు చాలా 103వ కీర్తనలో మనం చదవగలం. భక్తుడైన దావీదు మొదట తన ప్రాణంతో తాను మాట్లాడుకుంటూ, నా ప్రాణమా దేవుడు చేసిన మేలులు ఉపకారాలు మర్చిపోవద్దు అని తనతో తాను చెప్పుకున్న తర్వాత దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని గొప్పతనాన్ని, దేవుని యొక్క గుణలక్షణాలన్నింటినీ ఈ Psalm 103లో మనం చదువుతాం. వాటిలో ఒక మాటని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. 103వ కీర్తన 6వ వచనం అందరం కలిసి చదువుకుందాం. 103వ కీర్తన 6వ వచనం, యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును. చాలండి, ఈరోజు మన లేఖన భాగం, మన ధ్యానాంశం ఇదే. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ ఆయన న్యాయము తీర్చును. దేవుని యొక్క గుణలక్షణాలలో దేవుని యొక్క స్వభావం ఏంటంటే ఆయన ఎన్నడూ కూడా అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు, న్యాయం తీర్చే దేవుడు, నీతి కలిగిన న్యాయాధిపతి. ఆయన క్రియలు, ఆయన కార్యాలు ఎప్పుడు కూడా నీతి కలిగినవే. ఆ తర్వాత కూడా మనం చదివినట్లయితే 8వ వచనం నుండి యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, God is full of grace and mercy. ఆ తర్వాత దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, నిత్యము కోపించువాడు కాడు. ఈ కీర్తన అంతా మనం చదువుకుంటా వెళ్తే చాలా దేవుని యొక్క క్వాలిటీస్, దేవుని యొక్క గుణలక్షణాలు చాలా మనం చదువుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రాముఖ్యంగా ఇప్పుడు చదువుకున్న లేఖన భాగంలో బాధింపబడు వారికి అందరికీ ఆయన న్యాయము తీర్చును. ప్రపంచంలో చాలా తారతమ్యాలు, చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఆ కులము, ఈ కులము, ఆ ప్రాంతం, ఈ ప్రాంతం, ఆ భాష, ఈ భాష, ఆ దేశము, ఈ దేశము కదండి. చదువుకున్నవారు, చదువుకోని వారు, గొప్పవారు, బీదవారు, ఇలా చాలా తారతమ్యాలు ఉంటే దేవుని దృష్టిలో రెండే రెండు కేటగిరీస్ ఉన్నాయి. అది ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం కదా. ఒకటి పాపులు, ఇంకొకటి పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు ఎవరంటే పాపంలో నుండి యేసయ్య రక్తం చేత కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడిన వారు. సో పాపులు, పరిశుద్ధులు, ఇవి ఒక కేటగిరీ అయితే, ఇంకొక కేటగిరీ మనం చూసినట్లయితే రక్షణ పొందినవారు, రక్షణ లేనివారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకో కేటగిరీ కూడా ఉంటుందండి ప్రపంచంలో. అదేంటంటే బాధించేవారు, బాధించబడేవారు కదా. కొన్నిసార్లు మనం ఆ లిస్ట్లో ఉంటాం, కొన్నిసార్లు ఈ లిస్ట్లో ఉంటాం కదండి. బాధించేవారు, బాధించబడేవారు. బాధించేవారిగా ఉన్నప్పుడు కొన్నిసార్లు అర్థం కాదు ఇతరులను ఇంత బాధిస్తున్నామని. కానీ బాధించబడే వారి జాబితాలోకి మనం వచ్చినప్పుడు అర్థమవుతుంది, ఇంతగా బాధించబడుతున్నానే, ఇంతగా ఇబ్బంది పెట్టబడుతున్నానే, ఇంతగా అనగద్రొక్కబడుతున్నానే, ఇంతగా నా జీవితంలో అన్యాయం జరుగుతుంది అనే పరిస్థితులు మనం ఈ సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎదుర్కొంటూనే ఉంటాం. ఈ సమాజంలో ఎక్కువ ఏది చలామణి అవుతుందంటే అన్యాయం చలామణి అవుతుందండి. న్యాయము, నీతి చాలా తక్కువగా కనబడుతుంది, అన్యాయం ఎక్కువ చలామణి అవుతుంది. అందుకే పోలీస్ స్టేషన్లు, అందుకే న్యాయస్థానాలు, అందుకే చట్టాలు. ఎందుకంటే మనుషులకి అన్యాయం చేయడం బాగా ఇష్టమైపోతూ ఉంది, అన్యాయం చేయడం అలవాటైపోయింది. నీతిగా బ్రతికేవారు, నీతిని కోరుకునేవారు రోజు రోజుకి సమాజంలో తక్కువైపోతూ ఉన్నారు. బాధించబడేవారు, బాధించేవారు. అన్యాయం జరుగుతున్నప్పుడు, బాధించబడుతున్నప్పుడు సహజ సిద్ధంగా కొన్ని మాటలు మన నోటి నుండి వచ్చేస్తూ ఉంటాయి. మొట్టమొదటిగా మన నోటి నుండి వచ్చే మాట ఏంటంటే, పలానా వారు మాకు అన్యాయం చేశారండి. మాకు కూడా చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ రాస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా కలుసుకున్నప్పుడు ప్రార్థన మనవులు చెప్తూ వారు చెప్పే ఒక కామన్ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, మా ఆస్తిని అన్యాయంగా మా బంధువులు, మా తోబుట్టువులు తీసేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారండి, మాకు అన్యాయం జరగకుండా న్యాయంగా మాకు రావాల్సింది వచ్చేలాగా ప్రార్థన చేయండి అనే ప్రేయర్ రిక్వెస్ట్ చాలా కామన్గా మాకు వస్తూ ఉంటుంది. అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనుషులంగా మన యొక్క స్పందన ఏంటంటే, ఫస్ట్ థింగ్, పలానా వారు మాకు అన్యాయము చేశారు అంతవరకు చెప్పడం కరెక్టేనేమో. అయితే దాని నుండి కొంతమంది ఇంకా ఫర్దర్ వెళ్ళిపోయి ఏమంటారంటే, దేవుడే మాకు అన్యాయము చేసేసాడండి. అది మాత్రము దేవుని బిడ్డలంగా మన ఎవ్వరి నోట నుండి ఎప్పుడు కూడా రావడానికి వీలు లేదు. ఎంత అన్యాయం జరిగినా, ఎంత భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొన్నా, ఎంతగా అనగద్రొక్కబడతా ఉన్నా, కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినా మనకి ఎలాంటి మార్పు పరిస్థితుల్లో కానీ సమస్యలో కానీ కనపడకపోయినా, ఒకవేళ మనుషులు అన్యాయం చేశారని చెప్పచ్చు, ఎందుకంటే మనుషులు అన్యాయస్తులే, మనుషులు నీతి కలిగిన వారు కాదు. కానీ నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు నాకు అన్యాయం చేశాడు అనే మాట మనం ఎవరం కూడా చెప్పడానికి వీలు లేదు. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ గొప్ప శ్రమ, మహాశ్రమ గుండా వెళ్ళిన యోబు భక్తుడు. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం ఒకసారి చదువుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. బాధించబడతా ఉన్నప్పుడు, అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు, వారు అన్యాయంగా ప్రవర్తించారు కాబట్టి మేము కూడా అన్యాయంగానే ప్రవర్తిస్తామండి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కదా. వాళ్ళు చెడ్డగా ఉంటే మేము కూడా చెడుగా ప్రవర్తిస్తాం. వాళ్ళు వాళ్ళ గుణాన్ని చూపిస్తే మేము కూడా ప్రవర్తించలేమనుకుంటున్నారేమో అని కొన్నిసార్లు మనము మిర్రర్గా ఒక అద్దంలాగా వ్యవహరిస్తూ ఉంటాం మన పద్ధతి లేదంటే మన యొక్క వైఖరిలో. ఎదుటివారు ఎలా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను. I'm fed up. మంచిగా ఉండి ఉండి నాకేమొస్తుందండి ప్రతిఫలం? మౌనంగా ఉండి ఉండి నాకు ఏం జరుగుతుందండి? ఓర్చుకొని నేను ఇంకా అనగద్రొక్కబడుతున్నాను. మంచితనాన్ని కనుపరుస్తూ ఇంకా మాకు అన్యాయమే జరుగుతుంది కాబట్టి ఎవరు మాతో ఎట్లా ప్రవర్తిస్తే వాళ్ళతో అట్లనే ప్రవర్తిస్తాము అనే ఆలోచన విధానం కూడా కొన్నిసార్లు వచ్చే ప్రమాదం ఉంటుంది అనగద్రొక్కబడుతున్నప్పుడు. యోబు భక్తుని జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే ఒక్కసారిగా సర్ప్లస్ నుండి, సమృద్ధి నుండి జీరోకి వచ్చేసిందండి. ఆస్తంతా కోల్పోయాడు, బిడ్డలను కూడా కోల్పోయాడు. అంత డీప్ పెయిన్ అండ్ డిస్ట్రెస్లో, అంత లోతైన బాధలో, వేదనలో మాటలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. నాకు అన్యాయము జరిగింది, దేవుడు అన్యాయం చేశాడు అనే మాటలు చాలా సులభంగా వస్తాయేమో మరొకరికైతే. కానీ యోబు చాలా ధనవంతుడు, చాలా గొప్పవాడు. ఏ విషయంలో చెప్పమంటారా? ఆస్తిలో కాదండి, ఆత్మీయతలో. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.